Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్న విషయం టెలిఫోన్ ట్యాపింగ్. తెలంగాణ వ్యాప్తంగా మరియు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ యొక్క సంచలనమైనటువంటి కేసుగా రూపుదిద్దుకుంటుంది కూడా. వాస్తవంగా చెప్పాలంటే గత సంవత్సరం నుండి ఇప్పటి వరకు ఈ కేసు యొక్క పురోగతి పెరిగినా కొద్దీ, అనగా తవ్వినా కొద్దీ, ఇది దీంట్లోకి లోతు పాటలోకి అసలు ఇది ఎటు పోతుంది, ఎటు తీసుకెళ్తారు అనబడేటువంటి విషయాన్ని అంచనా వేయాలంటే రెండు వేల పద్దెనిమిదికి ఖచ్చితంగా పోవాల్సిందే. రెండు వేల పద్దెనిమిది నుండి అసెంబ్లీ ఎలక్షన్స్ తెలంగాణకు రెండు వేల ఇరవై మూడులో జరిగిన నాటికి అప్పటి వరకు స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్గా ఉన్నటువంటి టి ప్రభాకర్ రావు చుట్టూ ఈ కేసు మొత్తంగా కూడా కేంద్రీకరించబడింది. దాదాపు పద్నాలుగు పదహారు నెలల పాటు ఈయన అందుబాటులో ఉండకుండా యునైటెడ్ స్టేట్స్లో ఉండి అక్కడి నుండి ఈ యొక్క అరెస్టును కానీ ఈ యొక్క క్వశ్చన్స్ను చేయవలసినటువంటి ఇంటెలిజెన్స్ కానీ పోలీస్ వ్యవస్థ కానీ తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు ఎన్నో రకాలుగా ఒత్తిడి చేసిన కూడా రానటువంటి వ్యక్తి ఎన్నో కండిషన్స్ మీద హైకోర్టులో పిటిషన్ వేసి హైకోర్టులో తిరస్కరించిన తర్వాత సుప్రీంకోర్టు అనుమతి తీసుకొని సుప్రీంకోర్టు అనుమతితో ఇప్పుడు అతను ఆగస్టు ఐదో తేదీ వరకు అరెస్ట్ చేయకూడదు అంటూనే మరియు కోయర్సివ్ మెజర్స్ కూడా తీసుకోకూడదు అని పోలీసులకు గట్టి అథారిటీ ఇచ్చినటువంటి బెంచ్ నాగరత్నము సుప్రీంకోర్టు. కాబట్టి ఇప్పుడు ఈ టోటల్ కేసు మొత్తము యావత్తు టి ప్రభాకర్ రావు చుట్టూ తిరుగుతుంది. టి ప్రభాకర్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారంగానైతే ఎస్ ఎస్ పొరపాటు జరిగింది, పొరపాటు అనబడేటువంటి పదము చెప్పకపోవచ్చు, కానీ సర్వేలాన్స్లో సర్వేలాన్స్లో ఉండడం జరిగింది, ఉంచడం జరిగింది అని చెప్పారు. ఎవరిని? తమ పార్టీ వాళ్ళను, అనగా అప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీలో ఉన్నటువంటి అసమ్మతి నేతలు కానీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ బీజేపీ పార్టీలకు చెందిన వాళ్ళు కానీ, ఇతరత్ర సినీ ఇండస్ట్రీకి చెందినటువంటి వాళ్ళు కానీ, పత్రికా రంగంలో ఉన్నటువంటి జర్నలిస్టులకు, చిట్ట చివరికి జడ్జెస్ కూడా ఆ యొక్క టెలిఫోన్ ట్యాపింగ్లో ఉన్నారు. కేవలము ఆ రివ్యూ కమిటీ జరిగినప్పుడు అనగా ఇంటెలిజెన్స్ సమావేశంలో ఉన్నటువంటి వాళ్ళలో అక్కడ అప్రూవ్ చేయబడినటువంటి పేరు కూడా ఇక్కడ బయటికి వస్తున్నది. ఎంత ఐదు వందల పదహారు మంది మీద ఈ యొక్క నిఘా ఉంచాలి, వాళ్ళు ఏమి ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటున్నారు, వాళ్ళ కార్యకలాపాలు ఏమిటి అనబడేటువంటి విషయములో కూడా చీఫ్ సెక్రటరీ మొన్నటి వరకు ఉన్నటువంటి శాంతి కుమారి స్టేట్మెంట్ కూడా రికార్డు చేయడం జరిగింది. అంటే ఇప్పుడు మరి శాంతి కుమారి వరకే ఇది ఆగుతుందా, లేక ఈ కేసు ఇప్పటి వరకైతే ఇందులో పడ ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య గనక చెప్పాలి అనుకుంటే ప్రభాకర్ రావు తన ఆధీనంలో ఉన్నటువంటి తమ పోలీస్ ఆఫీసర్స్, ఇంటెలిజెన్స్లో ఉన్నటువంటి వాళ్ళు, ప్రభాకర్ రావు తర్వాత ముఖ్యంగా రాధాకృష్ణ రావు వస్తున్నాడు. ఆయన డిఎస్పి, ఆయన డిఎస్పి పదవి ప్రమోషన్ పొందడానికి కూడా అక్కడ ఒక కంప్లైంట్ రావడం జరిగింది. అక్రమంగా ప్రమోషన్ పొందాడు రెండు వేల ఇరవై మూడులో అనబడేటువంటి మాట కూడా ఇది వస్తున్నందువలన ఇందులో కూడా ఉన్నటువంటి A five A five Radhakrishna direct గాను తనకు సంబంధించినటువంటి నేను చేసిందంతా కూడా పై ఆఫీసర్ యొక్క ఆదేశాల మేరకు మాత్రమే చేయడం జరిగింది అన్నట్టుగానే రాధాకృష్ణ తర్వాత ప్రభాకర్ రావును విదేశాల నుండి పిలిపించడం జరిగింది. దానికి రెడ్ కార్నర్ నోటీసు ఇవ్వడము మరియు అన్ని రకాల ఇంటర్నేషనల్ వ్యవస్థలకు పోయి ఇక్కడ తెలంగాణ పోలీసు చేసినటువంటి ప్రయత్నాలు ఫలించిన మీదట ఇప్పుడు ఈ కేసు పురోగమనంలోకి పోవాలి అనుకుంటే ఈ శాంతి కుమారి కంటే ముందు ఎవరు? శాంతి కుమారి కంటే ముందు కనుక పోవాల్సి వస్తే సోమేష్ కుమార్ ఉండాల్సి వస్తుంది. ఇక్కడ కనీసానికి రెండు వేల పద్దెనిమిది కనుక లెక్కేసుకున్నట్లయితే, ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఆపోజిషన్ లీడర్స్ యొక్క మూమెంట్స్ అనగా ఎలక్షన్ టైములో రెండు వేల పద్దెనిమిదిలో క్యాష్ మూమెంట్స్ వాళ్ళు ఏ ఎటువైపున ఏ ఎవరెవరు క్యాష్ తీసుకుని పోతున్నారు, ఆపోజిషన్ లీడర్స్ క్యాష్ డిస్ట్రిబ్యూషన్ చేయకుండా ఇంటెలిజెన్స్ ఇక్కడ ఖచ్చితంగా కోఆర్డినేట్ చేసింది. తన యొక్క ఇన్ఫర్మేషన్ ప్రభుత్వము ఇచ్చినటువంటి డ్యూటీలో ఒక భాగంగా చేయవలసినటువంటి డ్యూటీలో ఒక భాగంగా ఇన్ఫర్మేషన్ను కలెక్ట్ చేయడము ఈ యొక్క తెలంగాణ వ్యాప్తంగా ఆ ఇన్ఫర్మేషన్ను కలెక్ట్ చేసినటువంటివన్నీ కూడా అది ప్రభుత్వ ఆధీనంలో, ప్రభుత్వ కార్యాలయ ఆధీనంలో ఉండవలసిందే. కానీ అక్కడి నుండి వేరే తమకు సంబంధించినటువంటి పెన్ డ్రైవ్లలో ఇంకా స్టోర్ చేసేటువంటి డివైసెస్లో పెట్టడము, అక్కడి నుండి ఎవరికి అందియాలనో వాళ్లకు అందించడం జరిగినందువలననే అక్కడి నుండి ఆదేశాలు ఎవరు ఎవరిని కోఆర్డినేట్ చేసినారు అనే విషయమే కనుక బయటికి రావాలి అని అనుకుంటే ఇవాళ ఇవాళ ఒక టీవీ మహా టీవీ ఆఫీసు మీద బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు లేదా నాయకులు వాళ్ళంతటా వాళ్ళు స్పాంటేనియస్ గా దాడి చేశారా, లేకుంటే ఎవరి ఆదేశాల మేరకు వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ ఇంకెవరైనా కానీ ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు ఇంకెవరైనా చేశారా అనేబడేటువంటి విషయాన్ని అయితే పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటారు. వాళ్ళు చెప్తే తప్ప ఎవరి మీదనైనా ఈ యొక్క మహా ఆఫీసు ఆ, ఫర్నిచర్ ధ్వంసం చేయడం కానీ అక్కడ వెండలైజ్ చేయడం కానీ చేసినట్లయితే ఆ కేసు ఉంటుంది. తరువాత ktr కూడా తన ట్వీట్ ద్వారానైతే తమ పట్ల వ్యతిరేక ప్రచారము ప్రాపగండా చేసిన వాళ్లకు చట్టరీత్యా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటా అని కూడా ట్వీట్ చేసినట్టుగా ఇక్కడ కనబడుచున్నందున ktr ఎందుకు ఇక్కడ అడ్వాన్స్గా తాను బయట పడుతున్నాడు, బయటికి వస్తుంది అంటే సోషల్ మీడియాలో అతని పట్ల ఆసక్తికరమైనటువంటి ఇన్ఫర్మేషన్ బయటికి వచ్చుచున్నది. కానీ ఆధారాలు లేని కారణంగా లేదా పోలీస్ కేసులు ఇప్పటి వరకు అతనిపై బుక్ చేయని కారణంగా చాలా మంది కూడా ఆ యొక్క న్యూస్ను అతను ఉన్నటువంటి ఇండైరెక్ట్గా లేదా డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ను కూడా చెప్పేటువంటి స్థితి ఉండకపోవచ్చును. ఎందుకు అంటే నిన్న మొన్నటి వరకు వచ్చినటువంటి ఈ యొక్క ఎవిడెన్స్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఈ యొక్క ఈ టెలిఫోన్ ట్యాపింగ్ను విచారిస్తున్నారు కనుక ఈ యొక్క ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి కూడా ఇందులో పట ఒక విక్టిమ్ గానే అతను స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అట్లాగే ఈ కేసులో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళే కనుక చూసినట్లయితే ఈ కేసులో ఉన్నటువంటి వాళ్ళ యొక్క సంఖ్య కూడా చాలా విపరీతంగానే పోతూ పోతూ పెరిగిపోతున్నది. ఇందులో పట మహేష్ కుమార్ గౌడ్, ఈటెల రాజేందర్, తర్వాత పైలట్ రోహిత్ రెడ్డి, వైఎస్ షర్మిల మరియు ప్రేమేందర్ రెడ్డి బీజేపీ, బోయినపల్లి ప్రవీణ్ రావు, వీళ్ళందరూ కూడా ఇప్పటి వరకు విచారిస్తున్నట్టు వాళ్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్లకు తెలిసింది, తమ ఫోన్ ఆ ట్యాప్ అయింది అనుకున్న అనుకున్నటువంటి వాళ్ళందరూ లేదా వాళ్లకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ఈ యొక్క సిట్ ఆఫీసర్స్, డీసీపీ, ఏసీపీలు వీటిని వీటన్నింటిని కూడా బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ మరియు మరియు అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లలో వాళ్ళు పోలీసు వాళ్ళు పిలిచిన చోటికి వీళ్ళు వెళ్ళి రికార్డ్ చేస్తున్నారు. కాబట్టి ఈ అంశము ఎంతవరకు పోతుంది అంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలో శాంతి కుమారి కూడా ఇక్కడ స్టేట్మెంట్ ఇవ్వడం మూలాన శాంతి కుమారి తర్వాత సోమేష్ కుమార్, తర్వాత శైలేంద్ర కుమార్ జోషి, ఈయన కూడా అక్కడ చీఫ్ సెక్రటరీగా తెలంగాణ రాష్ట్రంలో పనిచేసినాడు. కాబట్టి ఎస్పి సింగ్ రెండు వేల పద్దెనిమిది నుండి ఈ యొక్క నలుగురు చీఫ్ సెక్రటరీలను మరి వాళ్ళను విచారిస్తుందా ఈ సిట్ అంటే జవాబు తెలియదు. ఎందుకనంటే ప్రభాకర్ రావు కీ కాబట్టి ఆ ప్రభాకర్ రావు కీకి ఆధారము ఆ రాధాకృష్ణ డీసీపీ కాబట్టి ఈ యొక్క రాధాకృష్ణ డీసీపీ నుండి పైకే పోతారు తప్ప కిందికి ఎక్కడ రారు పోలీస్ వ్యవస్థలో. ఎందుకనంటే పోలీస్ వ్యవస్థ ఒక చిన్న క్లూ దొరకబట్టుకొని దాన్ని లాగి లాగి సౌత్ ఆఫ్రికా వరకు కూడా పోయిన ఆశ్చర్యం ఉండదు. వాళ్ళు ఎంత వరకు పోతారో అంతవరకు పోతారు. ఎందుకనంటే విదేశాలకు పోయినటువంటి ఆఫీసర్స్ కూడా ఉంటారు. ఎందుకనంటే వాళ్ళను పట్టుకోవాలి కాబట్టి అవి బయటికి రావాలి కాబట్టి ఎక్కడి వరకైనా ఎంతవరకైనా పోతారు. కానీ ఇక్కడ మరొక విషయం కూడా, టి ప్రభాకర్ రావుకు చేసినటువంటి ఇంటరాగేషన్ అనుకున్నా, లేకుంటే క్వశ్చనైర్ ఇచ్చి ఆయనను ప్రశ్నలు అడిగిన అడగడం అనుకున్న సిట్ ఆఫీసర్స్ అక్కడ మావోయిస్టు పార్టీ పేరిట విడుదల చేసినటువంటి గ్రాంట్స్ కూడా మిస్యూజ్ అయినట్టుగా కూడా ఈ police officers special investigative team ఇవి అబ్జర్వేషన్స్ లో ఉన్నవి, అవి కూడా తీసుకున్నారు. కాబట్టి అది ఎంత మేరకు ఆ డబ్బు దుర్వినియోగం పరిచారు, దుర్వినియోగం అయింది గత ప్రభుత్వంలో అనేది కూడా ఇప్పటి వరకు ఇదమిత్తంగా తెలియలేదు. కాబట్టి ఈ యొక్క ఈ ఇన్వెస్టిగేషన్ యొక్క లిమిట్స్ ఎంతవరకు ఉంటుందో కూడా చెప్పడం కష్టమే అవుతుంది. కాబట్టి మరి ktr ఎందుకు అడ్వాన్స్ గా రియాక్షన్ అయినట్టు ఆలోచించవలసిన ప్రశ్న ఇది. ఎందుకు ఆలోచించవలసిన ప్రశ్న అంటే ఇక్కడ టి ప్రభాకర్ రావు ఎస్ వీళ్లపై నిఘా, వీళ్ల పట్ల టెలిఫోన్ ట్యాపింగ్ చేయడము జరిగినది అన్నట్లుగా వార్తలు వస్తున్నవి. అట్లాగే తమ పై ఆఫీసర్స్ యొక్క ఆదేశాల మేరకు, పై ఆఫీసర్స్ అంటే ఎవరు వస్తున్నారు? Higher officers. Higher officer అంటే ఎవరు ఉంటారు పైన? మళ్ళా చీఫ్ సెక్రటరీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. అటు పోతే డీజీపీ లెవెల్స్ లో ఉన్నటువంటి నలుగురు డీజీపీలు కూడా వస్తారు. ఈ నలుగురు డీజీపీలలో మరి ఎక్కడి నుండి మొదలు పెట్టాలి అంటే మహేందర్ రెడ్డి ఐపీఎస్ ఆఫీసర్ డీజీపీగా ఉంటారు ఎవరైనా కూడా. తర్వాత అంజనీ కుమార్, రవి గుప్తా ప్రజెంట్ ఉన్నటువంటి జితేందర్. ఇప్పుడు ఉన్నటువంటి జితేందర్ కు ఈ టెలిఫోన్ ట్యాపింగ్ కేసుకు ఎలాంటి సంబంధం ఉండదు. కానీ ఇది సూపర్వైజరీ ఆఫీసర్ గా ఉంటే ఉంటారు. అట్లాగే చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క ఈ యొక్క టోటల్ కేసుకు సహకరించవలసి వస్తుంది. కాబట్టి తమ దగ్గర పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఏ వాళ్ళైనా కూడా ఈ యొక్క స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీముకు సహకరించవలసి ఉంటుంది. కాబట్టి ఇంతమందితో ఉన్నటువంటి ఈ కేసు ఎటు పోతుంది, ఇందులో పట ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు బీజేపీకి చెందినటువంటి వాళ్ళు ఉన్నారు, అట్లాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, టిఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ కల్వకుంట్ల కవిత కూడా ఇందులోపట ఉంది. కాబట్టి ఎందుకంటే ఆమె కేసు, ఆమె యొక్క టెలిఫోన్ ఎందుకు ట్యాప్ చేయాల్సి వచ్చింది అంటే ప్రతి ఒక్కరి దగ్గర ఒక్కొక్క కారణం చెప్తారు. ఈ యొక్క లిక్కర్ స్కామ్ ఢిల్లీలో ఉన్నటువంటి దాంట్లో కూడా కేంద్రంలో ఉన్నటువంటి ఆఫీసర్స్, సిబిఐ ఆఫీసర్సే కానివ్వండి, ఇంకా వాళ్ళ కవిత కల్వకుంట్ల కవితను విచారించినటువంటి ఈడీ ఆఫీ ఈడీ కానీ ఇంకా ఇతరత్ర ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ ఎన్ని పిలిచినా కూడా పోయి వచ్చిన తర్వాత జైలు జీవితం గడిపినాక కూడా బయటికి వచ్చినటువంటి సందర్భంలో ఈ యొక్క రాజకీయము, ఈ రాజకీయ కేసు అనగా రాజకీయాల నుండే పుట్టినటువంటి కేసు, ఇది రాజకీయాల్లోకి అంతమవుతుంది. కానీ ఎంతమంది ఇందులో పడ ఐఏఎస్ ఆఫీసర్స్ లేదా రిటైర్డ్ ఆఫీసర్స్ ఈ యొక్క విచారణను ఎదుర్కోవాల్సి వస్తుందో, ఎదుర్కోవాల్సి ఖచ్చితంగానే వస్తుంది. ఈ ఐదు వందల ప్లస్ మంది కాకుండా టోటల్గా అన్అఫీషియల్గా వస్తున్నటువంటి వార్తల ప్రకారంగానైతే నాలుగు వేల మంది ఫోన్లు ట్యాప్ చేసినట్లు. అనగా ఈ ట్యాప్ చరిత్ర ఏంటి, ఈ ట్యాప్ చేయడము ఎందుకు అవసరము, ఏ ఏ రకమైనటువంటి అవసరము అంటే ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వము కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అత్యయిక పరిస్థితి, ఎమర్జెన్సీ పరిస్థితులలో కానీ లేకుంటే ప్రత్యేక పరిస్థితులలో కానీ ఈ యొక్క టెలిఫోన్ ట్యాపింగ్స్ను చేయవచ్చు. హింస జరిగిన సమయంలో కానీ, జరుగుతుందన్న సమయంలో కానీ, ఎక్స్ట్రీమిస్టులు కానీ తీవ్రవాదులు కానీ అటువంటి వాళ్లతో షేర్ చేసుకున్నటువంటి ఆ వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ టెలిఫోన్ను ట్యాప్ చేసేటువంటి అవకాశము అవసరం వస్తుంది. అట్లాగే హైకోర్టులు కానీ సుప్రీంకోర్టు కానీ ఏదైనా కేసు సంబంధించినటువంటి ఆర్డర్స్ ఉన్నా కూడా వాళ్ళ పట్ల అప్పటి రికార్డును అప్పుడు సేవ్ చేసినటువంటి రికార్డ్స్ కానీ లేదా ప్రభుత్వం దగ్గర స్టోర్ చేసి ఉన్నటువంటి రికార్డ్స్ కానీ తెప్పించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇవి ముఖ్యంగా ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ క్రిమినల్ కేసులలో, సివిల్ కేసులలో కూడా ఈ యొక్క ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ఆధారంగా వాళ్లకు అసైన్ చేసినటువంటి డ్యూటీస్లో టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ఏదైనా ఒకవేళ జ్యుడిషియరీ ఎంక్వైరీ కనుక అయితే దానికి ఒక టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ఉంటుంది. కానీ ఇది డిపార్ట్మెంటల్గా కొనసాగుతుంది, పోలీసు వ్యవస్థ కూడా దీన్ని కోఆర్డినేట్ చేస్తుంది. కాబట్టి ఏ ఇన్ఫర్మేషన్ అయినా కోరవచ్చు, తీసుకోవచ్చు, కానీ వాటికి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులలో మాత్రమే తీసుకోవాలి. లేకుంటే ఇది వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛకు భంగం కలిగినట్టు Telegraph Act eighteen eighty five ప్రకారంగా ఆ వాళ్లకు మూడు సంవత్సరాల కారాగార శిక్ష విధించేటువంటి అవకాశము మరియు దాంతోపాటు ఫైన్ కూడా ఉండేటువంటి పరిస్థితి ఈ యొక్క టెలిగ్రాఫ్ చట్టంలో రూపొందించబడింది. కాబట్టి ఈ యొక్క టెలిగ్రాఫ్ చట్టము శిక్ష వేసే దాకా పోతుందా లేదా అనే సంగతి అయితే ఇప్పటి వరకు తెలియదు. కానీ ఛార్జ్ షీట్ మాత్రం ఫైల్ చేయడం జరిగింది. ఈ ఛార్జ్ షీట్లో ఎంతమంది పేర్లు వచ్చినవి, ఎవరి పాత్ర ఎంత ఉన్నది, ఎవరెవరు ఏ సహాయము చేశారు, ఏంది అనబడే విషయానికి వస్తుంది. ఇక్కడ ఖచ్చితంగా టి ప్రభాకర్ రావు గాని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం చేస్తున్నటువంటి ఈ యొక్క విచారణలో ఎస్ఐబి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు మరియు అతని ఆధీనంలో ఉన్నటువంటి వాళ్ళు అనగా ఆఫీ సబార్డినేట్ ఆఫీసర్సే కాకుండా కొంతమంది బయటి వాళ్లతో కలిసి, ముఖ్యంగా న్యూస్ ఛానల్ వాళ్ళు కానీ, లేకుంటే రియల్ ఎస్టేట్ బిజినెస్లు దందాలు చేసేటువంటి వాళ్ళు కానీ, అందులో పట ఒక గ్రూపుగా ఒక ముఠాగా ఏర్పడి ఒక వ్యవస్థను ఒక వ్యవస్థను ప్రైవేటు వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నట్లు ఇక్కడ మోపినటువంటి అభియోగాల ద్వారా బయటికి వస్తున్నటువంటి వార్తల ద్వారా ఇది బయటికి వస్తున్నది, ఇది తెలియపరుస్తున్నారు అందరికీ. కాబట్టి ఈ విషయంలోనైతే వాస్తవంగా చెప్పాలంటే మరి ఇప్పుడు బీజేపీ డిమాండ్ చేస్తున్నటువంటి ఎంపీ రఘునందన్ రావు కానీ, బండి సంజయ్ కుమార్ మంత్రిగానైతే ఉన్నారు కాబట్టి, మరి ఈ కేసును విచారిస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వములో కూడా అత్యున్నత ఎక్కువ శాతం భాగము బాధితుడైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ఆ విషయాన్ని ఎన్ని తిట్ల పురాణాలు, ఎన్ని ఘోరాతి ఘోరమైనటువంటి భాష ఒక ముఖ్యమంత్రి మీద వాడడం అనేది, వాడుతుండడం అనేది ఇప్పుడు తెలంగాణలో చూస్తున్న పరిస్థితే. మరి ఈ యొక్క ఈ ఈ టెలిఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి ఒక సంవత్సరం క్రితం అనగా మే మే నెలలో అనుకుంటా, మే ట్వంటీ ట్వంటీ ఫోర్లో కేసీఆర్ ఒక క్యాజువల్ డిస్కషన్లో ఆ ప్రెస్ మీటే, అది ప్రెస్ మీటే కావచ్చు, కానీ ఆ క్లిప్లో ఖచ్చితంగా అతని భాషలో ఆ క్లిప్ అందుబాటులోకి లేదు. ఎందుకనంటే దానికి కాపీ రైట్స్ ఉంటాయి కాబట్టి అది అందులో పాటికి చెప్పడానికి లేదు. కానీ ఆయన ఫేమస్ డైలాగ్స్ తెలంగాణ యాక్సెంట్లోనే చెప్పడం జరిగింది. ఆ తెలంగాణ యాక్సెంట్లో అసలు ఆ ఫోన్ ట్యాపింగ్ ఏంది, మీకు పిచ్చి పట్టింది, అదొక అదొకటి మాట. వాడు ట్యాపింగ్ చేసిండా, వీడు టూపింగ్ చేసిండా, డబ్బులు ఇచ్చిండా, ఇంకా ఏదైనా రహస్య వ్యవస్థ పెట్టుకున్నాడా, నాకు ఎందుకు తెలుస్తుంది, అది ఒక సిల్లి, అది ఒక ఇష్యూ, అది ఒక సిల్లి అని చెప్తూనే ముఖ్యమంత్రి get reports from the intelligence department, వాడు ఎట్లా తీసుకొచ్చిండు, వీడు ఎట్లా తీసుకొచ్చిండు అని చాలా అట్రాక్టివ్ లాంగ్వేజ్లో తెలంగాణ యాక్సెంట్లో మాట్లాడడం మూలానే ఇప్పటి వరకు కూడా కాస్త కూస్త అభిమానము ఆ కేసీఆర్ పట్ల, తెలంగాణ తెచ్చుడో, తెలంగాణ వచ్చుడో, తెలంగాణ కేసీఆర్ సచ్చుడో కానీ ఏమి అనుకున్నా కూడా, కానీ ఆ ఆ యొక్క అభిమానము అతని వరకే ఆగుతుంది. కానీ ఆ అంతటి అభిమానాన్ని సాధించగలిగిన వాళ్ళు ఆ కుటుంబంలో ఇప్పటి వరకు కనబడతలేరు కాబట్టి ఆ మాటకే చెప్పాల్సి వస్తున్నది. ఇక్కడ ktr రియాక్ట్ కావాల్సినటువంటి అవసరం ఏముంది? T Prabhakar Rao special intelligence bureau chief అయినప్పుడు ఆయన ఆయన చెప్పింది హయ్యర్ ఆఫీసర్స్ అనుకున్నప్పుడు హయ్యర్ ఆఫీసర్స్ కు పైకే పోతుంది. అనగా ఈ యొక్క డీజీపీస్, డీజీ ఈ ఈ యొక్క చీఫ్ సెక్రటరీలకు ఆర్డర్స్ ఇచ్చేవాళ్ళు ఎవరు అంటే ముఖ్యమంత్రి ఫైల్ మీద సంతకం పెట్టినప్పుడు మాత్రమే ఆ చీఫ్ సెక్రటరీస్ ఆదేశాలు ఇస్తారు. ఎందుకంటే ఆ చీఫ్ సెక్రటరీ ఫైల్ లేకుండా ఎటువంటి ఆర్డర్స్ ఇవ్వరు. జిఏడిలో ఉండేటువంటి పరిపాలనకు సంబంధించినటువంటి శాఖ దగ్గర ఫైల్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ ప్రభాకర్ రావు ఇచ్చినటువంటి ఆర్డర్స్ లేదా ఓవరాల్ ఆర్డర్స్ ఇందులో పట స్పెషల్ ఇంటెలిజెన్స్ లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు డిపార్ట్మెంటల్ సహకారం తీసుకొని, బయటి వాళ్ళ సహకారం తీసుకొని, హార్డ్ డిస్కులు, ఆ యొక్క కంప్యూటర్లు మరియు అందులో పట ఉండేటువంటి సర్వ వ్యవస్థలను ఏర్పాటు చేసుకుని తర్వాత వాటిని అన్నింటినీ ninety ninety five percent destroy చేసిండ్రు. కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఎవరికి కూడా ఎవిడెన్స్, మెటీరియల్ ఎవిడెన్స్ దొరికే పరిస్థితి లేనప్పుడు ఇక్కడ ఇక్కడ విట్నెస్లు మరి వాళ్ళను వాళ్ళ యొక్క టెలిఫోన్ ట్యాపింగ్ ఎప్పుడు అర్థమైంది, ఏ రకంగా అర్థమైంది అని చెప్పడానికి మట్టుకి స్టేట్మెంట్స్ తీసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ హయ్యర్ ఆఫీసర్స్ అంటే అప్ టు ముఖ్యమంత్రి వరకు పోయేటువంటి అవకాశం ఈ కేసులో ఖచ్చితంగా కనబడుతుంది. కానీ రాజకీయ ప్రయోజనాలు ఎలాగో ఉంటాయి, రాజకీయం నుండి పుట్టినటువంటి కేసు కాబట్టి రాజకీయంగానే. మరొక విషయం కూడా వస్తున్నది, బీజేపీ ఎంపీలు అయితే సిబిఐ విచారణ జరిపించాలి అనుకుంటున్నారు. సిబిఐ విచారణ జరిపించడానికి వాస్తవంగా కూడా ఒక మాటలో చెప్పాలంటే not before me అని జడ్జి తమకు సంబంధించిన ఇవి మోరల్ వాల్యూస్ ఉన్న వాళ్లకు వర్తిస్తున్నవి. ఇప్పుడున్నటువంటి జడ్జీలు అనగా మోరల్ వాల్యూస్ ఎవరికైతే లేవో, సుప్రీంకోర్టులో అత్యున్నతమైనటువంటి చీఫ్ జస్టిస్ స్థానంలో కూర్చొని ఎంపీ సీట్లకు కక్కుర్తి పడి ఎంపీ కావడము, రాజ్యసభ తీసుకోవడము, లేకుంటే ఇంకేమైనా కమిషన్లకు చైర్గా వెళ్ళడము, అటువంటి కక్కుర్తి వేషాలు వేసిన వాళ్ళ గురించి మాత్రమే చెప్తాను తప్ప నిజాయితీగా పనిచేసేటువంటి చీఫ్ జస్టిస్లు ఎవరి మీద కూడా చెప్పడానికి అవకాశం ఉండదు. కాబట్టి అటువంటి నైతిక వాల్యూస్ లేవు కాబట్టి ఆ ఆ రకమైనటువంటి అవగాహన ఈ కేసీఆర్ చెప్పినటువంటి అసలు ఒక మాట ఎవరి సంభాషణనైనను వాళ్ళ అనుమతి లేకుండా తీసుకోవడం, ఒక సివిలైజ్డ్ ఫ్యామిలీలో ఒకరి ఫోను ఒకరు ఎత్తడం అనేది ఒక ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళను అగౌరవపరచడం అవుతుంది, వాళ్ళ యొక్క వ్యక్తిగత రహస్యాన్ని ఇన్ఫ్రింజ్ చేసినట్టు ఉంటుంది, ఓవర్లాప్ చేసినట్టు ఉంటుంది. ఈవెన్ భర్త అయినా కూడా భార్య అయినా కూడా that much of maturity level ఆ కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉంటే పాటించే వాళ్ళే. కానీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ద్వారా ఈ యొక్క ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ ను లోవర్చుకొని వాళ్ళ యొక్క జీవితాలతో ఆడుకొని వాళ్ళు కూడా జైలుకు పోయేటువంటి దుస్థితికి వాళ్ళను నెట్టబడడం అనేది అక్కడ ఆంధ్రప్రదేశ్లోనూ కూడా, అక్కడ పివి సునీల్ కుమార్ విషయంలో కూడా ఎస్ఐబిలో ఉండి అక్కడ వాడుకున్నంతసేపు వాడుకొని, అట్లాగే ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఐఏఎస్ ఆఫీసర్స్ అందరూ కూడా ఆ ఆ యొక్క బ్లాక్స్ను గాలి జనార్దన్ రెడ్డికి సంబంధించినటువంటి గనుల విషయంలో కానీ, ఇంకా ఇతరత్ర స్కాండల్స్ వచ్చినటువంటి విషయంలో కానీ IAS officers, I IPS officers వాళ్లకు సహకరించి ప్రజల పక్షం వహించకుండా తమ డ్యూటీ పట్ల కూడా నైతికంగా నిలబడకుండా నిజాయితీతో చేయకుండా డబ్బులకు ఆశపడి ఆ ఎక్స్టెన్షన్లకు ఆశపడి కకుర్తి పడి ఈ ప్రభాకర్ రావు చిట్ట చివరికి ప్రభుత్వము మారేంత వరకు కూడా అదే హోదాలో ఉండి అనుభవించి రాజీనామా చేసి వెళ్ళిపోతే కేసు వెళ్ళిపోతుందా? కేసు ఎట్టి కోశాన వెళ్ళిపోదు. కాబట్టి ఈ యొక్క మంత్రులు, కేంద్రంలో ఉన్నటువంటి మంత్రి కూడా రఘునందన్ రావు లాంటి వాళ్ళు కానీ ఇంకా వాళ్ళు కానీ సిబిఐకి కేసు ఇవ్వడానికి అభ్యంతరం ఏమొచ్చింది? ఆల్రెడీ ఒక ఎఫ్ఐఆర్ అయితే అయి ఉన్నది కాబట్టి ఈ ఎఫ్ఐఆర్ అయినటువంటి కేసులో సిబిఐ దాన్ని టేక్ ఓవర్ చేసుకోవడంలో ఇబ్బంది ఏముంటుంది? ఆ ఎఫ్ఐఆర్ కూడా ఆ ఇక్కడ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయింది కాబట్టి ఆ ఎఫ్ఐఆర్ కేసు ఆధారంగానే సిబిఐ తమంతట తాముగా తీసుకోవచ్చు కూడా. మరి అందులో పట డబ్బుల ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి ఇందులో చెప్పబడుతున్నటువంటి అంశము డబ్బుల ఇన్వాల్వ్మెంట్ రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి ఎలక్షన్లలో ఎవరైతే క్యాష్ మూమెంట్స్ చేశారో వాళ్ళ ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా తమ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి హయ్యర్ ఆఫీసర్స్కు మాత్రమే ఇవ్వవలసింది పోయి పక్కన ఉన్నటువంటి వాళ్లకు కూడా ఇది షేర్ చేయడం మూలాన అది అనైతికమైనటువంటి పనియే. కాబట్టి అందులోపట రోజుకు ఎన్ని లక్షల ట్రాన్సాక్షన్స్ జరిగినవి, అవి ఎంత ఉంది కాబట్టి ఇక్కడ ఈడీ కూడా జోక్యము చేసుకునేటువంటి అవసరము అవకాశము ఇది బీజేపీ చేతిలో కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతము కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలం నుండి ముఖ్యమంత్రిగా దిగిపోయేంత కాలం అనగా ఇక్కడ ఎలక్షన్ టర్మ్స్ రెండు వేల పద్దెనిమిది నుంచి నవంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు ఇది వస్తుంది. కాబట్టి అందులో పైన ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరూ కూడా ఇక్కడ ఇందులో పడ భాగస్వాములు అవుతారు. కాబట్టి వాళ్ళ యొక్క స్టేట్మెంట్స్ కానీ వాళ్ళు ఇస్తున్నటువంటి అందులో పట ఛార్జ్ షీట్ వన్ అయితే సబ్మిట్ చేశారు, కానీ ఛార్జ్ షీట్ టూ రావచ్చు లేదా సప్లిమెంటరీ ఛార్జ్ షీట్స్ కూడా రావచ్చు. కాబట్టి ఇందులో ఇంకెంత మంది పేర్లు దీంట్లో ఇన్వాల్వ్ అయినా కూడా ఎవరైనా కూడా ఒక రాజకీయ పార్టీకి నాయకుడైనప్పుడు, ఆ రాజకీయ నాయకుడు రాష్ట్రాన్ని నడిపిస్తున్న ముఖ్యమంత్రి అయినప్పుడు, అట్లాగే కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి కూడా బీజేపీకి చెందినటువంటి వాడైనప్పుడు ఇక్కడ తెలంగాణలో జరుగుతున్నటువంటి బీఆర్ఎస్ కాలానికి ఆ బీఆర్ఎస్ పరిపాలించినటువంటి కాలమైనటువంటి రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు నవంబర్ వరకు ఈ యొక్క విచారణ పరిధి కొనసాగవలసిందే. మరి కొనసాగిస్తారా లేదా? మరి ఇప్పుడు కేటీఆర్ను ఎందుకు ప్రశ్నించవలసి వస్తున్నది? కేటీఆర్ ఎందుకు రియాక్ట్ అవుతున్నట్టు? కేటీఆర్ దాకానైతే ఇప్పుడు పోలేదు. ఇక్కడ శాంతి కుమారి చీఫ్ సెక్రటరీ కంటే ముందు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా విచారించిన మీదట పైన వచ్చేటువంటి వాళ్ళు ఎవరుంటారు? ఆ అటు నుండి ప్రభుత్వము అనే పదం ఎక్కడి నుండి అయితే స్టార్ట్ అవుతుందో ప్రజా ప్రతినిధుల ద్వారా, మంత్రుల ద్వారా అక్కడి నుండి చీఫ్ మినిస్టర్ గా ఇదివరకు ఉన్నటువంటి కేసీఆర్ వరకు వెళ్ళాలంటే ఇంకా కాస్త ఓపిక సమయము పడుతుంది. కాబట్టి ఈ యొక్క ట్యాపింగ్ టూపింగ్ అనబడేటువంటి కేసీఆర్ను దాకా ఈ కేసు తీసుకుపోతారా, లేకుంటే ఈ కేసును మాఫీ చేయించుకోవడానికి వంద కారణాలు ఉండవచ్చు, వంద ద్వారాలు ఉండవచ్చు తెరిపించుకొని తెరుచుకొని, కానీ అప్పటి వరకు పోతుందా లేదా అనే విషయం అయితే ఇప్పటి వరకు ఇప్పటి వరకు తెలియనందున ఎవరికి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా ప్ర దుష్ప్రచారము చేయకుండా ఖచ్చితమైనటువంటి ఇన్ఫర్మేషన్ కనుక ఇచ్చినట్లయితే కేటీఆర్ కాదు కదా కేసీఆర్ కూడా ఎవరిని ఏమి చేయజాలని తెలియజేస్తూ thank
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.